భార్య చేతిలో దారుణంగా మోసపోయిన బాలకృష్ణ, బయటపడ్డ రహస్యం. బాలకృష్ణ యాభై ఏళ్ల సినీ ఈవెంట్లో ఎన్నో ఆసక్తికర ఘటనలు, ఎన్నో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. ఇందులో భాగంగా భార్య చేతిలో బాలకృష్ణ ఏ విధంగా మోసపోయారు అనే విషయం కూడా బయటపడింది. వసుంధరాదేవిని పెళ్లి చేసుకున్న బాలకృష్ణ ఇప్పటి వరకు ఒక్క విషయంలో కూడా మోసపోలేదట. కానీ మొదటిసారి బాలకృష్ణ తన భార్య చేతిలో ఓ విషయంలో మోసపోయారట. అదేంటో ఇప్పుడు చూద్దాం. నందమూరి నటసింహం బాలకృష్ణ వసుంధరాదేవిని పెళ్లి చేసుకున్నాక ఆమె ఆయన అడుగుజాడల్లోనే నడవడమే కాకుండా ఇంటిని ఎంతో చక్కగా తీర్చిదిద్దేది. భర్తకు తగ్గ భార్యగా పేరు తెచ్చుకున్న వసుంధరాదేవి నందమూరికి పర్ఫెక్ట్ కోడలిగా అందరితో ప్రశంసలు అందుకుంది. అయితే అలాంటి బాలకృష్ణకు సినిమాల్లో, రాజకీయాల్లో ప్రతి విషయంలో వసుంధరాదేవి అదృష్టంగా మారిపోయింది. అంతేకాదు, బాలకృష్ణ ఏదైనా పని మీద బయటకు వెళ్తే ఖచ్చితంగా తన భార్య వసుంధరాదేవికి చెప్పి ఆమె ఎదురు వచ్చాకే వెళ్తారట. ఆమె తనకి మంచి శకునం అని బాలకృష్ణ ప్రతిసారి చెబుతూ ఉంటారు. అయితే తాజాగా భార్య చేతిలో బాలకృష్ణ ఎలా మోసపోయారో బయటపడింది. అదేంటంటే, బాలకృష్ణ సినిమాల్లో, రాజకీయాల్లో బిజీగా ఉంటే తన పిల్లల గురించి పూర్తి బాధ్యతలు వసుంధరాదేవి తన మీద వేసుకుంది. అంతేకాదు, బాలకృష్ణ ఏదైనా సినిమా గురించో లేదో వేరే దాని గురించో విదేశాలకు వెళ్తే తమ పిల్లలకు ఇంటి దగ్గర నాన్న ఏం గిఫ్ట్ తెస్తారో అని ఆసక్తిగా ఎదురు చూసేవారట. ఆ సమయంలో బాలకృష్ణ మాత్రం విదేశాల నుండి వచ్చేటప్పుడు పిల్లలకి ఎలాంటి బహుమతులు కూడా తీసుకువచ్చేవారు కాదట. అయితే బాలకృష్ణ పనుల్లో బిజీ ఉండి పిల్లలకు గిఫ్ట్లు కొనలేరని వసుంధరాదేవికి ముందుగానే తెలుసు. అందుకే ఇంటి నుండి బాలకృష్ణను రిసీవ్ చేసుకుని వెళ్లే కారులో ముందుగానే కొన్ని గిఫ్ట్లు పెట్టి మళ్ళీ బాలకృష్ణ అదే కారులో తిరిగి వచ్చాక నాన్న మీకోసం ఏం తెచ్చాడో చూడండి అంటూ గిఫ్ట్లు వసుంధరాదేవి గారు స్వయంగా తీసి పిల్లలకు చూపించేవారట. అలా చాలాసార్లు బాలకృష్ణని మోసం చేసి అలా తన పాత్ర కూడా నా భార్య పోషించింది అంటూ బాలకృష్ణ ఈ సీక్రెట్ విషయాన్ని బయటపెట్టారు.